అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక కొమ్ము చెట్టు గురించి తెలుసుకుందాం. ఆ చెట్టు వలన మనకి ఎటువంటి ప్రయోజనం అనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ కొమ్ము చెట్టు అనేది ఇది బాగా పరిశీలించండి. ఇది కొమ్ము చెట్టు. ఈ కొమ్ము చెట్టు అనేది మనకి చెట్టు ఆకులు కానీ కొమ్మ కానీ మనకి చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే, ఇప్పుడు ఒక 50 సంవత్సరాల పూర్వం ఏం చేసేవాళ్ళంటే, మా పూర్వీకులు ఈ ఆకులు ఊరికి దూసుకొని వీలైనంత వరకు ఎన్ని ఆకులు దూసుకుంటే అంత మంచిదన్నమాట. దూసుకొని 1 కేజీ 2 కేజీల ఆకులు బాగా దూసుకొని ఒక మట్టి కుండగా ఉండాలి, బాగా అంత కుండ, మట్టి కుండ. ఆ మట్టి కుండలో ఆకుల్ని వేసేసి దాంట్లో కొద్దిగా ఒక 6 లీటరు నీళ్లు పోసి ఆ కుండ మీద మూత వేసేసి కింద వేడి చేసేవాళ్ళు. కట్టలు పెట్టి వేడి చేసి ఈ విధంగా 3 రోజులు వేడి చేసేవాళ్ళు. 3 రోజుల తర్వాత వేడి చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 రోజులు అట్నే ఆర్పిస్తారు, అంటే అట్నే చల్లార్పిస్తారు. చల్లారిచ్చిన 6వ రోజు ఆ మూత తెరిచినారంటే దాంట్లో నల్లగా ఒక అంత మాత్రం నల్లగా ఒక కాటుక మాదిరిగా దిగుతుంది. దీనిని ఏం చేస్తామంటే చేసేవాళ్ళంటే మా పూర్వీకులు, ఇప్పుడు మనం కాటుకని ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటామో ఆ విధంగా ఉపయోగించుకునేవాళ్ళు. అప్పుడు కాటుక అనేది లేదు మాకు, అంటే మా పూర్వీకులకి. దాన్ని కాటుకలాగా ఉపయోగించుకునేవాళ్ళు. ఒక కండ్లకు పెట్టుకునేది కానీ, లేదా చిన్న పిల్లకాయలకి ఒక దిష్టి చుక్కలాగా పెట్టేదానికి ఉపయోగించుకునేవాళ్ళు. ఆ విధంగా పెట్టుకునేదాని వల్ల ఎటువంటి హానికరం అనేది ఉండేది కాదు. సాధారణంగా కొమ్మి చెట్టు ఆకులు అనేది ఆ విధంగా ఉపయోగపడతాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి కొమ్మి కట్ట. కొమ్మి కట్ట అనేది ఇది ఈ చెట్టులోని ఒక కట్ట. ఈ కట్టని సాధారణంగా ఎప్పుడంటే అప్పుడు కొట్టకూడదు. ఒక ఆదివారం అమావాస్య రోజు అది కొమ్ము చెట్టు అనేది ఒక పుట్ట మీద మొలిసి ఉండాలి. ఆ పుట్ట మీద మొలిసుండి కొమ్మి చెట్టుని ఒక కొమ్మని ఈ విధంగా చక్కగా ఉండే కొమ్మని ఒకే ఏటితో నరికేయాలి. కస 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 నరకూడదు. ఒకే ఏటితో నరికేసి ఆదివారం అమావాస్య రోజు దీనికి వచ్చి ఇంటికి తెచ్చుకొని పసుపు కుంకుమ బాగా పెట్టేసి గంధకం బిళ్ళలు ఆడాడ చల్లేసి మామూలుగా పూజ రూమ్లో పెట్టుకునేవాళ్ళు. ఎందుకు పెట్టుకునేదంటే, ఈ విధంగా పెట్టుకునే దానివల్ల వాళ్ళు మా పూర్వీకులకి దీనివల్ల లాభం ఏమంటే, సాధారణంగా మనం చూస్తూ ఉంటాం సమాజంలో చాలామందికి గాలిలు పట్టుకొని అటా ఇటా ఊగలాడుతూ ఉంటారు. ఊగలాడుతూ మనుషుల్ని పీడిస్తూ ఉంటారు. అటువంటప్పుడు దీనికి ఈ కట్టని కర్పూరం ముట్టించేసి ఇంట్లో పూజ రూమ్లో పెట్టుకుంటాం కదా, ఈ కట్టని ఎత్తుకొని ఆ దెయ్యం అయితే ఎవరికైతే పట్టుంటుందో వాళ్ళ దగ్గరికి కానీ ఎత్తుకొని పోతే వెంటనే వాళ్ళకుండే దెయ్యం అనేది పోవటం అనేది జరిగింది. ఎందుకంటే దీంట్లో ఉండే శక్తి అటువంటిది. వాళ్ళు ఈ కట్టతో కొట్టాల్సింది కూడా పనిలే. ఈ కట్టని ఎత్తుకొని పోయి వాళ్ళ దగ్గర దీన్ని చూపిస్తే చాలు, వెంటనే ఉండే దుష్ట శక్తులు వాళ్ళని పట్టిస్తుండే దెయ్యాలన్నీ కూడా పారిపోయేవి. ఈ విధంగా ఈ కొమ్మి కట్టను ఉపయోగించేవాళ్ళు. ఇది ఈ విధంగా కొమ్మి కట్ట వలన, కొమ్మి ఆకుల వలన ఇన్ని ప్రయోజనాలు ఉంది. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక ప్రయోజనం కూడా ఉంది ఈ కొమ్మి ఆకల్లో. ఈ కొమ్మి ఆకులను లేత ఆకులు వరకే గిల్లుకొని, పచ్చి ఆకలే లేత ఆకులు వరకు బాగా గిల్లుకోవాలి వీలైనంత వరకు. ఈ విధంగా ఎన్ని లేత ఆకులు దొరుకుతాయో అన్నీ గిల్లుకొని ఏం చేయాలంటే, సాధారణంగా మనకి చిన్న పిల్లకాయలకి సాంబ్రాణి పొగ అనేది వేస్తూ ఉంటాం. సాంబ్రాణి పొగ అంటే ఒక పొగాట మాదిరిగా వేస్తాం. అప్పట్లో దీన్ని ఈ ఆకుల్ని వేసి సాంబ్రాణి కానీ వేసినామంటే ఆ పిల్లకాయలకి నచ్చు గిచ్చి పాడు పట్టుంటుంది, లేదా మోషన్స్ పాడు మాంద గింద అంటారు. అటువంటివి కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇది కొమ్మి ఆకుల్లో, లేత ఆకుల్లోనూ, కొమ్మి కట్టలోను ఈ విధంగా ప్రయోజనం ఉంది. కాబట్టి ఈ కొమ్మి చెట్టుని మనం అతి పవిత్రంగా భావించాలి. కాబట్టి మరి మరొక వీడియోలో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.
సాధారణంగా మేము దీనిని కొమ్ము చెట్టు అని పిలుచుకుంటాం. కానీ కొంతమంది వేరే చెట్టును చూపించి అది కొమ్మి చెట్టుగా భావిస్తారు. మేము మాతృభాషలో దీన్ని పిలుచుకునేది కొమ్మి చెట్టు అని. ఇదే విధంగా వేరే భాషలో ఇంకొక మొక్కని కొమ్ము చెట్టు అంటారు. ఆ చెట్టు గురించి మాకు తెలియదు. ఇది వాస్తవంగా మాకు తెలిసిన కొమ్ము చెట్టు. ఇది మన పూర్వీకులు మొదలుకొని వస్తుండే కొమ్ము చెట్టు.